రిషి సార్ కొత్త సినిమాలో యాక్ట్ చేస్తున్నారని, తన కొత్త ప్రాజెక్ట్ తనే ప్రొడ్యూస్ చేస్తున్నట్లుగా కొత్త మూవీ గురించి ఆల్రెడీ చెప్పడం జరిగింది. అయితే ఆ విషయాన్ని న్యూస్ పేపర్స్ కూడా చాలా చాలా ప్రచారం కూడా చేయడం జరిగింది నిన్నటి పేపర్లో. ఆ పేపర్స్ ఏంటి అంటే, కన్నడలో విజయవాణి అనే పేపర్లో రిషి సార్ కొత్త మూవీ గురించి చాలా ఇంట్రెస్టింగ్గా విషయాలన్నింటినీ కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. అయితే దాన్ని కన్నడలో వేసిన తెలుగులో వాటిని ఏ విధంగా అక్కడ చెప్పారు అంటే, తీర్థరూప పితరులకు అనే సినిమా పేరు అంటూ బెంగళూరు సెట్రైట్ సినిమా నుంచి జీవితాన్ని వచ్చినట్లే స్వీకరించండి సందేశం ఇచ్చిన దర్శకుడు రమణహల్లి జగన్నాథ ఇప్పుడు కొత్త సినిమాకు శ్రీకారం చుట్టారు. వరమహాలక్ష్మి పర్వదినం సందర్భంగా బండే మహంకాళి ఆలయంలో చిత్ర ముహూర్తాన్ని నిర్వహించారు. దర్శకుడు జగన్నాథ్ పుత్రి ఈ చిత్రాన్ని మొదటి క్యాప్ అందించగా, నవీన్ శంకర్ మరియు అర్చనా జోయిస్ కెమెరా హెల్మ్ చేశారు. కన్నడ, తెలుగు భాషలో రూపొందుతున్న ఈ చిత్రానికి కన్నడలో తీర్థరూప పట్టరావారియే, తెలుగులో ప్రియమైన నాన్నకు అనే టైటిల్స్ను ఖరారు చేశారు. తెలుగులో గుప్పెడంత మనసు సీరియల్, గీతాశంకర్ సినిమాల్లో నటించిన నిహార్ ముఖేష్ ఈ సినిమా ద్వారా కన్నడలో పీడబ్ల్యూ హీరోగా చేస్తున్నారు. కుటుంబ కథాంశంతో తెరకెక్కిన ఈ చిత్రాన్ని దర్శకుడు జగన్నాథ్ స్వయంగా తెరకెక్కించారు. అంతేకాకుండా తెలుగులో ప్రియమైన తండ్రి అనే పేరుతో వస్తుందని, హిందీ, ఒరియా భాషల్లో క్రియేట్ చేసిన రెహమనల్లి జగన్నాథ్ ఇప్పుడు మరో సినిమాని పట్టాలెక్కించారని, అతని కొత్త చిత్రం బండ మహంకాళి ఆలయంలో దర్శకుడు రమణహಳ್ಳಿ జగన్నాథ్ కుమార్తె ప్రధాన పాత్రలో నవీన్ శంకర్ మరియు అర్చనా జోయిస్ కెమెరాలో ఉన్నారు. చాముండేశ్వరి ప్రొడక్షన్స్ నాడి తీర్థరూప్ పాత్ర రమణహಳ್ಳಿ జగన్నాథ్ కథ కోసం ఆ సినిమాని నిర్మిస్తున్నారు. సినిమాస్ ఈ చిత్రాన్ని సమర్పిస్తుంది. కుటుంబ నేపథ్యంతో సాగే కథతో ఈ సినిమా సాగేలా ఉంది అంటూ దానికి సంబంధించిన విషయాలన్నింటినీ కూడా విజయవాణి అనే కన్నడ పత్రికలో చాలా చక్కగా రిషి సార్ గురించి క్లియర్గా తెలియజేశారు. ఎందుకంటే కన్నడలో ఇప్పటికే అనేక సీరియల్స్తో ఫేమ్ సంపాదించుకున్న రిషి సార్ దాంతోపాటు తెలుగులో కూడా గుప్పెడంత మనసు, గీతాశంకర మూవీలతో ఒక రేంజ్కి ఎదిగిపోయారు. ఇప్పుడు తన సొంత ప్రొడక్షన్లో కొత్త మూవీ గురించి ఈ విధంగా పేపర్స్లో రావడం కూడా చాలా సంతోషించాల్సిన విషయం. వీటన్నిటినీ కూడా తను నిన్న తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టుకోవడం జరిగింది. ఆ పిక్స్ అన్నిటిని నేను కూడా ఇక్కడ పెడుతున్నాను. కన్నడ, తెలుగు రెండు కూడా పెడుతున్నాను. మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.